హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా మంచి జ్యూస్ అండి, ప్రోటీన్ రిచ్ జ్యూస్ ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఉదయాన్నే టీ కాఫీలు మానేసి చక్కగా ఈ జ్యూస్ తాగారంటే మీకు హెయిర్ ఫాల్ ఉన్నా, హెయిర్ గ్రోత్ లేకపోయినా, వెయిట్ లాస్ జర్నీ చేస్తున్నా కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ చక్కగా ఈ జ్యూస్ తాగారంటే మీకు రోజు మొత్తానికి కావాల్సిన ఎనర్జీ అయితే ఈ యొక్క జ్యూస్లోనే మీరు పొందొచ్చండి. చాలా బాగుంటుంది. చాలామంది హెయిర్ ఫాల్ అని, హెయిర్ గ్రోత్ కోసమని చాలా ఆయిల్ ప్రొడక్ట్స్ వాడతారు. మీరు ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ నేను చెప్పే ఈ జ్యూస్ తాగి ట్రై చేయండి, మీకు రిజల్ట్ కంపల్సరీగా తెలుస్తుంది. నాకు హెయిర్ ఫాల్ ఉండేది అంతకుముందు, నేను ఈ జ్యూస్ ట్రై చేసినాక నాకు మంచి రిజల్ట్ ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆ జ్యూస్ ఎలాగో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక నాలుగు బాదం పప్పు ఒక బౌల్లో వేసుకోవాలి. రెండు వాల్నట్స్, ఒక హాఫ్ టేబుల్ స్పూను పుచ్చగింజలు, హాఫ్ టేబుల్ స్పూను గుమ్మడి గింజలు, half table spoon sunflower seeds, ఒక రెండు అంజీరాలు, ఒక మూడు డేట్స్ వేసుకోండి. చక్కగా ఈ సీడ్స్ అన్నిటినీ వాటర్తో ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. నెక్స్ట్ వాష్ చేసుకున్న తర్వాత అంజీరాలని ఒక నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. డేట్స్లో సీడ్స్ కూడా తీసేసుకొని అందులో వేసేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను నువ్వులు కూడా వేసుకోండి. నెక్స్ట్ వీటన్నిటిని నానబెట్టుకోవడానికి కొన్ని నీళ్లు పోసుకోండి. ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టండి. పాలు ఇష్టము ఉన్న వాళ్ళు చక్కగా గోరువెచ్చటి పాలు కూడా పోసుకొని వీటిని నానబెట్టుకొని ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ వీటిని మనం జ్యూస్ లాగా చేసుకోవాలి. చక్కగా ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానిపోయాయి బాగా. మనం వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని నెక్స్ట్ ఏం వేసుకోవాలి అనేది నేను మీకు ఇక్కడ చెప్తానండి. ఇక్కడ మనం ఏ ఫ్రూట్ అయినా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక దానిమ్మ గింజలు ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. మీరు హాఫ్ యాపిల్ కానీ, హాఫ్ గోవా కానీ, పుచ్చకాయ ఒక ఐదారు ముక్కలు కానీ, పైనాపిల్ కానీ, ఏదైనా ఫ్రూటు ఒక హాఫ్ వేసుకొని చేసుకోవచ్చు. క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు. చక్కగా మీరు వీటిని మిక్సీ జార్లో వేసుకొని పల్చగా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ గ్లాస్లోకి కొన్ని చియా సీడ్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని దానిమ్మ గింజలు కూడా గార్నిషింగ్ కోసమే కాకుండా అక్కడక్కడ మనం జ్యూస్ తాగేటప్పుడు పంటి కింద పడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పల్చగా చేసుకున్న జ్యూస్ని గ్లాస్లోకి పోసేసుకోవాలి. పల్చగా ఉండాలండి, టీ కాఫీ ఎంత పల్చగా ఉంటాయో అంత పల్చగా ఈ జ్యూస్ని చేసుకోవాలి. తర్వాత దీని మీద మరికొన్ని చియా సీడ్స్ నేను ఇక్కడ గార్నిషింగ్ కోసం వాడుతున్నాను.
చియా సీడ్స్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ప్రోటీన్ రిచ్ జ్యూస్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఒక్క గ్లాస్ తాగారంటే మీకు రోజు మొత్తానికి కావాల్సిన కాల్షియం కానీ, పొటాషియం కానీ, ప్రోటీన్ కానీ, ఐరన్ కానీ అన్నీ ఒక ఈ జ్యూస్లో మీరు పొందొచ్చు. ఎంతో హెల్త్కి మంచిది. హెయిర్ ఫాల్ తగ్గుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఈ జ్యూస్ తాగొచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తాగేయచ్చండి ఈ జ్యూసు. మంచి పోషక విలువలు ఉన్న ఈ జ్యూస్ మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీరు హెయిర్ ఫాల్ తగ్గటం ఖచ్చితంగా రిజల్ట్ మీరైతే చూస్తారు. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీ రిజల్ట్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.